Hi all, welcome to Mounika vlogs. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో అప్పడాలు చేయడం పార్ట్ వన్ పెట్టాను కదండి, అందులో అయితే పిండిని కలుపుకున్నాం. ఇది పార్ట్ టూ. ఫస్ట్ అప్పడం అయితే నేను చేసి ఆరబెట్టేసా. మాకు హెల్ప్ చేయడానికి మా అక్క వచ్చింది. ఇలా చేస్తూ ఉన్నాం, మా అక్కల పాప కూడా వచ్చింది. దీని పేరు మానస. దీనికి పూరీలు అంటే చాలా ఇష్టం. ఈ అప్పడాలను చూసి పూరీలు అనుకుంది. నేను చేస్తా నేను చేస్తా అంటే సర్లే కదా అని చేయడానికి ఒక అప్పడం అయితే ఇచ్చామన్నమాట. చూడండి ఎలా చేస్తుందో.
ఉప్పేయాలి.
వేసిన ఉప్పు కాదు.
బియ్యం పిండిని చూసి ఉప్పు అనుకుంటుంది, ఉప్పు వేసి అప్పడం చేయాలని. దాని బుల్లి అప్పడాన్ని ఇంకొంచెం పెద్దగా చేసి అన్నీ ఆరబెట్టడానికి అయితే తీసుకొచ్చేసా. ఫస్ట్ డే అయితే మొత్తం ఆరలేదు, మళ్ళీ సెకండ్ డే కూడా ఎండలో వేసుకున్నాం. సెకండ్ డే ఈవినింగ్ అయితే మొత్తం ఆరిపోయాయి. అప్పడాలు కంటుకొని ఎక్స్ట్రా పిండి అయితే ఉంటుంది కదా, దానివల్ల త్వరగా పురుగు పట్టేస్తాయంట. అందుకని అన్ని అప్పడాలని క్లాత్తో తుడుచుకొని ఒక డబ్బాలో అయితే పెట్టుకున్నాం. అంతే, అప్పడాలు చేయడం అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.